Durga Kumar గారు, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది అని సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు. అలానే ఈ ఎలక్షన్ కోడ్ రాకముందే జర్నలిస్టులకి తాయిలాలు పంచారు. అలాగే క్రైస్తవులకి మీటింగ్లు పెట్టి వాళ్ళని కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఇక ఇంకా లాస్ట్కి మిగిలింది పోలీస్ శాఖ. పోలీస్ శాఖను కూడా చేతిలో పెట్టుకుందన్న విషయం క్లియర్గా అర్థమవుతుంది. నిన్న విశాఖ సీపోర్ట్లో డ్రగ్స్ పట్టుబడిన తర్వాత డాగ్ స్క్వాడ్ పంపించమని సిబిఐ అడిగితే డైరెక్ట్గా అక్కడికి కమిషనర్ వెళ్ళడం, ఆయన మరి ప్రెస్ మీట్ పెట్టి ఆయనే స్వయంగా మాట్లాడడం. అంటే ఒక కమిషనర్ ప్రెస్ మీట్ పెట్టారు అంటే డీజీపీ అనుమతి లేకుండా ఆయన ప్రెస్ మీట్ పెట్టే ఛాన్స్ ఉండదు. సో ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయటం, సో ఎలా చూడొచ్చు అంటారు? ఈ పోలీస్ శాఖకి ఇప్పటికే ఎస్పీలని వివరణ కోరింది, ఇంకా ఎలాంటి చర్యలు చేపట్టాలంటారు ఈసీ?
ఇప్పుడు నిన్న మీరు అన్నట్టు అసలు యాక్చువల్గా దానికి సిపి గారికి సంబంధం లేదు. అక్కడ ఆల్రెడీ సిబిఐ వాళ్ళు వచ్చారు, ఎంటర్ అయ్యారు, వాళ్ళు సిచ్యువేషన్ అంతా వాళ్ళ దీనిలోకి తీసుకున్నారు. ఆ తర్వాత అది పోర్ట్ ట్రస్ట్ ప్రిమిసెస్లో ఉంది, ఏదైతే ఆ కాంట్రాబ్యాండ్ ఏదైతే ఆ కంటైనర్ పోర్ట్ ట్రస్ట్ లోపలికి వీళ్ళు వెళ్ళాల్సిన అవసరం లేదు, సిపి గారి జ్యూరిస్డిక్షన్ కాదు అది. అక్కడ customs and port trust management చూసుకుంటుంది. పోర్ట్ ట్రస్ట్ మేనేజ్మెంట్ కూడా కాంట్రాబ్యాండ్ విషయంలో వాళ్ళకేం సంబంధం లేదు. ఓన్లీ రెగ్యులర్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్కి సంబంధించి లోడింగ్ అన్లోడింగ్ వరకే కానీ అందులో వచ్చే కాంట్రాబ్యాండ్ ఏదైతే ఉందో అది customs and narcotics department, CBI, ఇలాంటి ఈడీ, విజిలెన్స్ ఇలాంటి డిపార్ట్మెంట్స్ డీల్ చేస్తాయి. నిన్న మీరు అన్నట్టు అక్కడికి వెళ్ళి వాళ్ళు సిబిఐ వాళ్ళు కూడా వాళ్ళ నివేదికలో కూడా చెప్పారంటున్నారు, మా దర్యాప్తుకి జాప్యం చేయటానికి వీళ్ళు ప్రయత్నించారు అని. అది చాలు. రన్నింగ్ మిషన్లో స్పానర్ పెట్టినారంటారు చూసారా, అది వాళ్ళు చేస్తున్నప్పుడు వీళ్ళు స్పానర్ పెట్టాల్సిన అవసరం లేదు. వీళ్ళకి ఏంటంటే ఇండైరెక్ట్గా అక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులకు సంబంధించిన కంపెనీ అది, వాళ్ళకు వచ్చింది ఇది ఈ కొకైన్ కాబట్టి ఎంతో కొంత దాంట్లో ప్రవేశించి దాంట్లో ఆస్పాసులు తెలుసుకుని డైల్యూట్ చేయడానికి ప్రయత్నం జరిగినట్టుగానే ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఇది అసలు అందులోనూ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఫోర్స్లో ఉన్నప్పుడు వీళ్ళు అసలు ఇట్లాంటి ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు. మీరు అన్నట్టు సిపి డీజీపీ పర్మిషన్ లేకుండా ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారనేది కూడా మనం అనుకోలేము. తర్వాత ఇప్పుడు ఈ దీనికి సంబంధించి వాలంటీర్స్ విషయంలో మన సత్యమూర్తి గారు అన్న విషయంలో ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ఈవెన్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐలకు కూడా ఒక వార్నింగ్ ఇవ్వాలి. ఇప్పుడు రాక ఏంటంటే వీళ్ళు ఎలాంటి ఫిర్యాదులు వీళ్ళ మీద అసలు నమోదు చేయట్లేదు, అలవాటు పడిపోయారు. దాంతో వాలంటీర్స్కి కూడా ఏంటంటే మనం అబవ్ ఆల్ the departments అన్న ఫీలింగ్లో ఉన్నారు. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం పోలీస్ అధికారులని లోయర్ లెవెల్ ఆఫ్ వార్న్ చేయాలి. ఏదైనా సరే మీ దగ్గరికి కంప్లైంట్ వస్తే ముందు మీరు రిజిస్టర్ చేయండి. పబ్లిక్ కూడా చెప్పాలి, వాలంటీర్స్ అంటే గతంలో లాగా కాదు, మీరు ఏదన్నా మీ ఫిర్యాదులు ఉంటే వెంటనే పోలీస్ స్టేషన్కి ఇవ్వండి, తర్వాత ఎన్నికల సంఘానికి సంబంధించిన తహసీల్దార్ ఆర్ రిటర్నింగ్ ఆఫీసర్కి ఇవ్వండి. వాళ్ళకు కూడా వితిన్ 2 hours లోపల కేసు రిజిస్టర్ చేసి మాకు తెలియజేయమని అంటే కనుక అట్లాంటి భయం లేకపోతే వీళ్ళు గతంలో లాగానే ఎస్ఐలకు కూడా కమాండ్లు ఇవ్వగలిగిన పరిస్థితి ఉంది. ఎమ్మెల్యేలే వచ్చి వీళ్ళకి నజరానాలు ఇచ్చి ప్రసన్నం చేసుకుంటున్నారంటే, ఒకప్పుడు ఎమ్మెల్యే వస్తే విలేజ్ పెద్దలే లేచి నిలబడి వణికేవాళ్ళు. ఇవాళ ఎమ్మెల్యేస్ వాలంటీర్స్ దగ్గరికి వెళ్ళి నిలబడి ఈ నజరానాలు తీసుకుని మమ్మల్ని ఆశీర్వదించండి అనే పరిస్థితికి వచ్చారు. కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం దిగువ స్థాయి పోలీస్ అధికారులకి హెచ్చరిక ఇవ్వాలి. ఒకవేళ కనుక ఇట్లాంటి కేసెస్లో కనుక మీరు రిజిస్టర్ చేయకపోతే మీరు మీ పై అధికారులు కూడా సస్పెండ్ అవుతారనేది పెడితే, suppose SHO or sub inspector లెవెల్లో కొంతవరకు ఫలితాలు ఇవ్వచ్చు అని అనుకుంటున్నాను.
దుర్గా కుమార్ గారు, ఈ 3 రోజుల్లోనే కూడా 3 కోట్లకు పైగా నగదు అలాగే భారీగా మద్యాన్ని కూడా స్వాధీనం చేసుకున్నాము అని చెప్తుంది ఈసీ. మరి ఇది ఇలాగే కొనసాగితే అసలు ఎలక్షన్స్ పారదర్శకంగా జరిగే అవకాశం ఉంటుందంటారా?
యాక్చువల్గా ఇది టిప్ ఆఫ్ the iceberg అమ్మా. ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే యాక్చువల్గా ఇప్పుడు మీలాంటి నాలాంటి అమాయకులు ఏదైనా ఆర్థిక కార్యక్రమాలు, పెళ్ళిళ్ళకో, గోల్డ్ కొనుక్కోవటానికో, లేకపోతే ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవటానికో, అప్పులు తీర్చడానికో, లేకపోతే అప్పులు తీసుకుని ఇంటికి తీసుకెళ్తున్న అమాయకులు దొరుకుతారు ఇట్లాంటి వాటిలో దొరికేది. ఇంకా గోల్డ్ ఇట్లాంటి విషయంలో ఏంటంటే గోల్డ్ షాపులకి ఒక రెగ్యులర్ చైన్ సప్లై చేస్తూ ఉంటారు. తర్వాత వీళ్ళ దగ్గర ఉన్న అన్సోల్డ్స్ తీసుకెళ్ళటం అనేది ఒక మార్వాడీ కమ్యూనిటీలో, సింధీ కమ్యూనిటీ, ముఖ్యంగా మార్వాడీ కమ్యూనిటీలో వాళ్ళ దగ్గర వీళ్ళు పట్టుకుంటూ ఉంటారు ఎక్కువగా హోటల్స్లో 5 కిలోలు 10 కిలోలు. ఇవి ఎన్నికలకు సంబంధించినవి కాదు, ఎన్నికలకు సంబంధించి వెళ్ళే వేరేగా ఉంటాయి. అవి ఇంకా భారీ ఎత్తున ఉంటాయి. అవి అధికారికంగా వాళ్ళు సమయం సందర్భం చూసుకుని పంపించేసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఇప్పటికే వాళ్ళ డెస్టినేషన్స్, డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక వైజాగ్లో ఒక హెలికాప్టరు, విజయవాడలో హెలికాప్టర్ ఇవాళ ఏర్పాటు చేసుకోలేదుగా, జస్ట్ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ముందే ఏర్పాటు చేసేసుకున్నాడు. ఇప్పుడు అది ఈ పర్వ్యూలోకి రాదు. చూసారా ఎంత తెలివిగా చేసుకున్నాడో. అదే కనుక ఇప్పుడంటే ఎన్నికల సంఘాన్ని ఫిర్యాదు చేస్తే నువ్వు ఎట్లా పెడతావు గవర్నమెంట్ డబ్బుతో 2 హెలికాప్టర్లు అంటారు. అట్లా గవర్నమెంట్ ప్రభుత్వాలకు సంబంధించిన డబ్బు పెద్ద రాజకీయ పార్టీల వాళ్ళు ఎక్కడికక్కడ డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ రీజనల్ వీటిల్లో పెట్టేస్తారు. తర్వాత లోకల్ లీడర్స్ కస్టడీల్లో ఉంటాయి. అవి ఏ గడ్డాములోనో పెంటకుప్పల్లోనో అట్లా దాచేస్తారు. ఇళ్ల మీద కూడా దాడి చేస్తారు ఎలాంటివి అని, అయితే బినామీ వ్యక్తులు ఇళ్లల్లో దాస్తారు. కాబట్టి ఇవి ఇప్పుడు ఫస్ట్ దొరికేదంతా మామూలు వాళ్ళమ్మా, వాళ్ళకి తెలియక కొంత ఈ నోటిఫికేషన్ వచ్చిందని వాళ్ళు అంతకుముందు కొంత అడ్వాన్స్ ఇచ్చి ఉంటాడు ఇంటికి, ఏదో స్థలం కొంటానుకో, అవి మిగిలి పట్టుకెళ్తూ ఉంటాడు. ఇట్లాంటి వాళ్ళు దొరుకుతూ ఉంటారు. అది మెయిన్గా జరిగేది.